ఈరోజు తెలుగుదేశం పార్టీ జ- జరుపుతున్న మినీ మహానాడు కార్యక్రమాల్లో జగన్ గారిని ఉద్దేశించి యనమల రామకృష్ణుడు గారు వాడు వీడు అని సంబోధించి మాట్లాడడం అది పూర్తిగా ఆయన వయసు కానీ లేకపోతే ఆయన చేసిన పదవులకు కానీ అది హుందాతనం అనిపించుకోదు. వాడు వీడు అని మాట్లాడడం అన్నది ఎవరన్నా మాట్లాడచ్చు, ఆయన్ని మాట్లాడచ్చు, లేకపోతే ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని కూడా అలాగా కించపరిచి ఎవరన్నా మాట్లాడచ్చు. కానీ ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని వాడు వీడు అని సంబోధించడం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి మూడు వేల ఏడు వందల కోట్లు మద్యం తాలూకు డబ్బు వెళ్ళిపోయినట్టు, అదేదో ఈయన దగ్గరుండి చూసినట్టు, ఈయన లెక్కపెట్టి ఈయన పంపించినట్టు మాట్లాడడం చూస్తుంటే ఈ రాష్ట్రంలో గత పదిహేను ఇరవై రోజుల నుంచి వారి సొంత మీడియా కానీ లేదంటే నిన్న ముఖ్యమంత్రి గారు దెబ్బలాడినట్టుకున్నారు మంత్రుల్ని ఏదో ప్లాన్తో వాళ్ళ మంత్రులు కానీ మాట్లాడడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక ప్లాన్డ్గా ఒక అబద్ధాన్ని నిజం చేసే విధంగా పదిహేను ఇరవై రోజులు బట్టి వాళ్ళు మీడియాలో ప్రయత్నం చేయడం చూస్తుంటే, ఎందుకంటే లిక్కర్లో ఏదన్నా అవకతవకలు జరిగాయంటే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన అవకతవకలు, లేదు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరంలో జరిగిన అవకతవకలు ఉంటాయి తప్పించి క్లియర్గా రికార్డెడ్గా మెన్షన్ చేయమంటే చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లిక్కర్ని ఆయన ఎంకరేజ్ చేయలేదు, ఆయన మేనిఫెస్టోలోనే ఉంది, లిక్కర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎంకరేజ్ చెయ్యను, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పేసి ఆయన మేని లిక్కర్ని పూర్తిగా నిరుత్సాహపరుస్తాను, పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా చేస్తాను అని చెప్పేసి ఆయన ఇంప్లిమెంట్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారంటే లిక్కర్ పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా రేట్లు పెంచి ప్రజల్ని లిక్కర్ తాగకుండా నిరుత్సాహపరిచి లిక్కర్ క్వాంటిటీ తగ్గించి కన్జ్యూమ్ చేసే క్వాంటిటీ కూడా తగ్గించి తద్వారా యాక్చువల్గా నష్టం వస్తుంది. ఈయన షాక్ కొట్టేలాగా రేట్లు పెంచుతా అన్నారు, పెంచారు. తద్వారా వేలాది కోట్లు రాష్ట్రానికి ఆదాయం కూడా పెంచడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. గతం కన్నా ఆదాయం ఎక్కువ వచ్చింది, కన్జ్యూమ్ చేయడం తగ్గింది. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ చేసినట్ట? మొన్నటికి మొన్న ఎలక్ట్రిసిటీ కొండంలో రెండు రూపాయల చిల్లరకి జగన్మోహన్ రెడ్డి గారు కొంటే అదేదో స్కామ్ చేసినట్టు మాట్లాడారు. మరి నిన్న వచ్చేసరికి నాలుగు రూపాయల ఎనభై పైసలకి చంద్రబాబు నాయుడు కొంటే ఈ రాష్ట్ర ప్రజలు నెత్తిన పదిహేను ఏళ్ళ పాటు భారం వేస్తే అదేదో గొప్ప పని చేసినట్టు టాక్ట్ఫుల్గా ప్రచారం చేస్తున్నారు. మరి వీళ్ళ ఆలోచనలు కానీ వీళ్ళ ఆలోచన విధానం కానీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం లేదు. ఈరోజు రాష్ట్రంలో సుమారు పన్నెండు వేల నుంచి పదమూడు వేల కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద పెట్టి వేధించడం అంటే ఇలా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా భయపడతారు అని చెప్పేసి వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు తప్పి తప్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న చిన్న పిల్లోడు కూడా మీ కేసులకు కానీ మీ పోలీసులకు కానీ భయపడే పరిస్థితి ఈ రాష్ట్రంలోనే లేదు. ఏం చేస్తారు? తీసుకెళ్తారు, లోపల పెడతారు, అంతే కదా. నలభై రోజులు పెడతారు, యాభై రోజులు పెడతారు. న్యాయం అన్నది ఒకటి ఉంది, ఖచ్చితంగా బయటకు వస్తారు. మీరు ఏదైతే అప్పచెప్పారో అదే మళ్ళీ మీకు మళ్ళీ ఎన్నికల తర్వాత తగులుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా మీతో చెప్తున్నాను. ఇందులో మీ పోలీసుకి కానీ లేకపోతే మీ పేపర్లు కానీ భయపడేవాడు ఎవడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేడని చెప్పేసి మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు కాంబినేషన్ రెండుసార్లు రాష్ట్ర ఆర్థిక మంత్రిగా పనిచేశారు. రెండుసార్లు ఈ రాష్ట్రాన్ని దివాళా తీసి తీయించే స్థాయికి తీసుకెళ్లిన గనులు రామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆన్ రికార్డ్స్ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వారం రోజుల లోపే మీరు ఇచ్చిన స్టేట్మెంట్సే, మా పేపర్లో కాదు, మీ ఈనాడు, మీ ఆంధ్రజ్యోతి పేపర్లోనే, మీ మీడియాలోనే ఆన్ రికార్డ్స్, ఖజానాలో వంద కోట్లు మాత్రమే ఉంది, జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి మీరు గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన మీరు స్వయంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయించి పరిపాలన చెయ్యలేడు అని చెప్పేసి. ఒకటి, ఈ రాష్ట్ర ప్రజలందరినీ నేను విన్నవించుకున్నది ఏంటంటే, అప్పుల గురించి ఈ లిక్కర్ల లిక్కర్ ఇది లిక్కర్ స్కామ్ లాగే ఏమీ లేని దాన్ని గాలిని పోగు చేసి అప్పుల గురించి ఈ రాష్ట్రాన్ని ఒకసారి ప్రజలను విన్నవించుకుంటున్నాను. ఈ రాష్ట్రానికి రాష్ట్రం విడిపోయిన తర్వాత వారసత్వంగా వచ్చిన అప్పు ఎంత? చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అప్పు ఎంత? సుమారు మూడు లక్షల కోట్లు. రాష్ట్రం విడిపోయిన తర్వాత వారసత్వంగా తొంభై వేల కోట్లు, మూడు లక్షల కోట్లు అప్పుడు అప్పు చేసి కనీసం ఒక్క సంక్షేమ పథకం కానీ, తన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కానీ ఏమీ కూడా అమలు చేయలేదు, ఒక్కటి కూడా అమలు చేయలేదు. వాళ్ళ శ్రద్ధ అంతా చంద్రబాబు నాయుడు ఆర్థిక మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణుడు, గతంలో ఆర్థిక మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణుడు శ్రద్ధ అంతా వాళ్ళ నలభై ఐదేళ్ళ రాజకీయ జీవితంలోని పదిహేను ఏళ్ళ అధికారంలోని వాళ్ళ శ్రద్ధ అంతా ఈ రాష్ట్రాన్ని దోచుకోవడం పైనే. వాళ్ళ పరిపాలన చేసిన పదిహేను ఏళ్ళు చాలా పట్టుదలగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్న పరిస్థితులు మనం చూసాం. చాలా పట్టుదలగా. మీరు గత ఐదేళ్లలో సంక్షేమ పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరా పేర్లు పెట్టేది? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన అప్పుకి లెక్క ఉంది, రాష్ట్ర ఆదాయానికి ఒక లెక్క ఉంది క్లియర్గా. అరవై వేల కోట్లు ఇళ్ళ ఇళ్ల స్థలాలకి ఇళ్ళకైతేనే, వైద్యానికి, ఉచిత విద్యకి, అమ్మఒడికైతేనే, ప్రతి దానికి, లేదంటే ప్రతి పేదవాడికి ఇంటికి వైద్యాన్ని తీసుకెళ్ళడానికైతేనే, ఆయన ప్రతి గ్రామంలోనే కట్టిన ఆర్బీకేలు, సచివాలయాలు, హెల్త్ సెంటర్ల సాక్షిగా ప్రతి రూపాయికి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన అప్పుకి లెక్క ఉంది. ఆ రోజు రైతు భరోసా అయితేనే, అమ్మఒడి అయితేనే, లేదు నలభై ఐదు వేళ్ళ నలభై ఐదేళ్ళు నిండిన ప్రతి అక్క చెల్లెమ్మలకి ఆర్థిక చేయూత అయితేనే ప్రతిదానికి లెక్క ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుకు కూడా లెక్క ఉంది. ఆయన హయాంలో మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ నాన్ డీ డీబీటీ ద్వారా రాష్ట్ర ప్రజలకు అకౌంట్లోకి ప్రతి అకౌంట్లోకి వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ఎన్నికల ముందు ఒక ప్లాన్డ్గా ఒక పద్ధతిగా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని ఒకసారి, పది లక్షల కోట్ల అప్పు అని ఒకసారి, పదకొండు లక్షల కోట్ల అప్పు అని ఒకసారి, ఒక పక్క బీజేపీ నాయకులు, ఒక పక్క ఒక పక్క జనసేన నాయకులు రాష్ట్ర ప్రజలు బుర్రలు పాడు చేసిన పరిస్థితి చూసాం డమ్మీ ప్రచారంతో. ఇప్పుడు మళ్ళీ అలాంటి డమ్మీ ప్రచారాలే పట్టుకున్నారు, లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి. మూడు వేల ఏడు వందల కోట్లు జగన్ గారి ఇంటికి వెళ్ళింది, మేమే లెక్కడి పంపించామని యనమల రామకృష్ణ గారు జగన్ గారిని ఏకవచనంతో మాట్లాడడం, ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఏకవచనంతో మాట్లాడడం, మీ వయసు ఏంటి, మీ సంస్కారం ఏంటి, ఏంటి ఇదంతా నాకేం అర్థం కావట్లేదు. ఈ రాష్ట్రంలో జరిగే పరిపాలన ఏంటి? దయచేసి మీ వ్యాఖ్యలు, వాడు వీడు అని మాట్లాడిన వ్యాఖ్యలు దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రం ప్రజలందరినీ కూడా తెలుగుదేశం పార్టీ విషయంలో జాగరూకతగా ఉండాలి అని చెప్పేసి, లేని గాలి పోగేసి ప్రజల మీద ప్రజల మైండ్ సెట్తో ఆడుకోవడం తెలుగుదేశం పార్టీకి వారి మీడియాకి ఒక అలవాటు కింద మారిపోయింది. ప్రతి ఒక్కరు కూడా కొన్నిసార్లే మోసపోవచ్చు, అస్తమాను మోసపోరని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు ఎవరి మీదన్నా బురద జల్లాలంటే ఒక నెల రెండు నెలల ముందు నుంచి ప్లాన్ చేస్తారు, కూడబలుక్కుంటారు, దాని మీద వర్క్ చేస్తారు. ఈ లిక్కర్ స్కామ్ కూడా అలాంటిదే. మీరు రాజకీయంగా వేధించాలనుకుంటున్నారు, వేధించండి. ఇందులో మీ వేధింపులకి ఎవడో భయపడేవాడు లేడు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిన్న పిల్లలు కూడా, జెండా పట్టుకున్న చిన్న పిల్లడు కూడా మీ వేధింపులకు భయపడేవాడు లేడు. మీకు అవకాశం ఉంది కాబట్టి జైల్లో పెడతారా, పెట్టుకోండి. ఉంటాం, నలభై రోజులు ఉంటాం, యాభై రోజులు ఉంటాం, వస్తాం కదా, లోపల ఉండిపోం కదా, బయటికి అయితే వస్తాం కదా.
ఖచ్చితంగా వాటికి సమాధానం చెప్తాం. మరొక్కసారి ఈ రాష్ట్ర మాజీ మాజీ ఆర్థిక మంత్రి మాటలు కానీ, లేకపోతే ఈ రాష్ట్ర అప్పుల విషయంలో కూడా ప్రజలు దయచేసి నిజాలు తెలుసుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని విన్నవించుకుంటున్నాను. ఈ వేధింపుల రాజకీయం అన్నది ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏ రకంగా నడుపుతున్నారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా మేమే కనుక బదులు తీర్చుకోవాలనుకుంటే దానికేమి మీలా కుట్రల్లో కుతంత్రాల్లో మేమేం పనవసరం లేదు. చాలా క్లియర్గా చాలా క్లియర్గా ఉంటుంది. బెల్ట్ షాపులు అయితేనే, ఈ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన బెల్ట్ షాపులు అయితేనే, లేకపోతే లిక్కర్ మాఫియా అయితేనే, ప్రతిదీ కూడా చాలా క్లియర్గా సాక్ష్యాధారాలతో సహా మీరే దొరుకుతారు. చాలా క్లియర్గా ఏదో పేపర్ మీద టైప్ చేసి రాసి ఇచ్చినట్టు క్లియర్గా దొరుకుంటారు. ఎందుకంటే గతంలో మీరు చేసిన స్కిల్ స్కామ్లు అవన్నీ కూడా చాలా క్లియర్గా దొరికేసి ఉన్నారు. మీరు మీరు నిరపరాధి అని చెప్పేసి మీకు బెయిల్ ఇవ్వలేదు. మీ ఆరోగ్యం బాగాలేదు, లేదంటే మీ ఒంటి మీద దద్దుర్లు వస్తున్నాయి, మీ మలద్వారం దగ్గర పుండేసింది, ఈ విధమైన మీకు హార్ట్ అటాక్, గుండె జబ్బులు ఉన్నాయని చెప్పేసి ఈ విధమైన మెరిట్స్ మీద మీరు బెయిల్ తెచ్చుకున్నారు తప్పించి మీరు నిరపరాధని కానీ లేదంటే మీరు తప్పు చేయలేదని కానీ ఏ కోర్టు బెయిల్ ఇవ్వలేదు. ఇక వేధింపులు అంటారా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కాడి నుంచి మాకు వేధింపులు అలవాటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి. మేమే పట్టించుకోవట్లేదు మీ వేధింపులు. ఇక జగన్ గారు ఏం పట్టించుకుంటారో ఆయన నవ్వుకుంటారు మీ వేధింపులు చూసి. దయచేసి ఈ రాష్ట్ర ప్రజల బాబోగులు చూడండి. ముందు ఈ రాష్ట్రంలో పరిపాలన గాడిని పెట్టండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు గాడిని పెట్టండి, ఈ రాష్ట్రంలో జరిగి విధ్వంసాలు గాడిని పెట్టండి. మీరు పరిపాలన వదిలేశారు. ఏ గుడిలో ఉత్సవం జరిగితే ఆ గుడిలో ఆ గుడి దగ్గర శవాలు, నాలుగైదు శవాలు లేకపోతే ఐదారు శవాలు తేలడం పరిపాటు అయిపోయింది ఈ రాష్ట్రంలో అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి మాజీ ముఖ్యమంత్రి గారిని ఏకవచన సంబోధన లేకపోతే ఆయన దూషించడం అది చేయకుండా మీరు పరిపాలన మీద దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా నియోజకవర్గానికి వచ్చే విషయానికి వస్తే నిన్న మొన్నట్లో చాలా కామెడీ జరుగుతుంది తుని నియోజకవర్గంలో, చాలా కామెడీ.
ఏ విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో మా గవర్నమెంట్ వచ్చింది. మా గవర్నమెంట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన రెండో రోజే యనమల రామకృష్ణ గారి తాలూకు కమ్యూనిటీ పెద్దలు, మా పార్టీలో ఉన్న యనమల రామకృష్ణుడి గారి తాలూకు కమ్యూనిటీ పెద్దలను తీసుకుని ఒక ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు రెండు కాళ్ళు పట్టుకుని రెండు కాళ్ళు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్న విషయం నేనే సాక్ష్యం, నేనే ఉన్నాను అక్కడ దగ్గర. కాకపోతే ఆ రోజు ఆయన ఎవరో నాకు తెలియదు. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకున్న పరిస్థితి నేను చూశాను. యనమల రామకృష్ణ గారి సొంత సామాజిక వర్గ నాయకులను తోడు తీసుకొచ్చి, ఎందుకు పేర్లు బయట పెట్టడం, పెట్టి టైం వస్తే అలాగే బయట పెడతాం, పేర్లు పేర్లు బయట పెడతాం, వాళ్ళు చేసిన అవినీతులు బయట పెడతాం. ఆన్ రికార్డ్సే ఉంటాయి కదా అన్నీ, ఎప్పుడు చెరిగిపోవు కదా. ఆ పరిస్థితి వస్తే ఎప్పుడు ఎలాగైనా బయట పెడతాం. అంటే ఈరోజు నువ్వు అధికారంలో ఉన్నావని, మీరు అధికారంలో ఉన్నారని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారిని వాడు వీడు అని సంబోధిస్తున్నాడు. ఆ వాడు వీడు కాళ్ళు పట్టుకున్న పరిస్థితి మేము చూసాం, మా కళ్ళతో నేనే చూసాను. ఆ రోజు నేను అక్కడే ఉన్నాను. అదేవిధంగా ఈ పదకొండు నెలల్లో నూట డెబ్బై కోట్లు ఖర్చు పెట్టాం తుని నియోజకవర్గ అభివృద్ధికి. గత ఐదేళ్లలో చేసింది ఏమీ లేదు అని చెప్పేసి స్వయంగా పెద్దవారు మీరే మాట్లాడారు. మీరు అలా మాట్లాడితే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఏంటి గుర్తొచ్చిందంటే, మొన్న ఈ మధ్యనే విజయవాడలో బుడమేరు వాగు వర్షాలకు పొంగి విజయవాడను ముంచేసింది. విజయవాడ మొత్తాన్ని ముంచేసింది. ముంచేసినప్పుడు వాస్తవంగా కొన్ని వందల మంది చనిపోయారు. కానీ ఆన్ రికార్డ్స్ అది ఏదో సంఖ్య ముప్పై మందో ఇరవై ఎనిమిది మందో ఏదో చూపించారు. కానీ వాస్తవంగా అయితే కొన్ని వందల మంది చనిపోయారు. ఎందుకంటే మూడు రోజుల వరకు అధికార యంత్రాంగం స్పందించలేదు. ఈ గవర్నమెంట్ మూడు రోజుల వరకు స్పందించలేదు. స్వచ్ఛంద సేవా సంస్థలు మారుమూలకెళ్ళి బాధితులకు ఆహారం, మంచినీళ్ళు పంచిపెట్టిన తర్వాతే ఈ గవర్నమెంట్ రంగంలోకి దిగింది. బాధితులను మూడు రోజుల వరకు ఆదుకోలేదు.
ఎందుకంటే నేను క్లియర్గా చెప్పగలను, మా తాతయ్య గారి పేరునున్న ఫౌండేషన్ సంబంధించి కూడా కొన్ని వ్యాన్లు అక్కడికి వెళ్ళి మారుమూల బాధితులను ఆదుకున్న పరిస్థితి, వాళ్ళకి ఆహారం మంచినీళ్ళు ఇచ్చిన పరిస్థితి మేము స్వయంగా చూసాం, మేము స్వయంగా చేసాం. కానీ ఈ స్వచ్ఛంద సంస్థలు చేసిన కార్యక్రమాలు లేదు పేదవారికి ఉపయోగపడాలి అనే మంచి మనుషులు చేసిన పనులు చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఉపయోగించుకున్నాడంటే, వరదల్లో పులిహార పొట్లాలు పంచిపెట్టాం మూడు రోజుల పాటు మూడు వందల కోట్లు అయిందని చెప్పి ఆయన ఖాతాలో వేసుకున్నాడు. ఆన్ రికార్డ్స్, ఇదే నేనే అబద్ధం చెప్పింది కాదు. మూడు వందల కోట్లు పులిహార పొట్లాలకు అయిందని చెప్పేసి రాసుకున్నాడు. అంటే మొన్న యనమల రామకృష్ణ గారు నూట డెబ్బై కోట్లు తుని నియోజకవర్గానికి ఖర్చు పెట్టారంటే ఏమన్నా పులిహార గారికి నూట డెబ్బై కోట్లు, ఈ నూట డెబ్బై కోట్లకి ఏమన్నా పులిహార కలిపి పంచిపెట్టారా అని చెప్పేసి నాకు అనుమానం వచ్చి ఆ విషయం ఎత్తుకున్నాను. ఇప్పుడు నేను నూట డెబ్బై కోట్లు తుని ప్రజలకి ఏమన్నా పులిహార కలిపి పెట్టారా అని చెప్పేసి. వారు ఈ సంవత్సరంలో వాళ్ళు చేసింది ఏంటంటే, మేము పూర్తి చేసిన వాటర్ ట్యాంక్స్ అయితేనే, పనులు అయితేనే, అభివృద్ధి పనులు అయితేనే మేము పూర్తి చేసిన వాటిని ఓపెన్ చేయడం వాళ్ళు చేస్తుంది. వాళ్ళు ఓపెన్ చేసింది కూడా పట్టణంలో రాజా బుల్లిబాబు గారి పార్క్కి దగ్గర దగ్గర యాభై లక్షల డెవలప్మెంట్కి మేము ఫండ్ గ్రాంట్ చేసాం, శంకుస్థాపన కూడా చేసాం. మా గవర్నమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ శంకుస్థాపన చేశారు. లేదు ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి మేము ఓపెన్ చేయకపోయిన వాటర్ ట్యాంకులు కొన్ని, ఉదాహరణకు పట్టణంలో అది మరీ విచిత్రంగా ఉంటుంది, ఉప్పరగూడెంలో ఒక వాటర్ ట్యాంక్. అదేంటంటే మున్సిపాలిటీలో సరైన నిధులు లేక ఎలక్షన్ టైంలో అది పెండింగ్ ఉండిపోతే నా వ్యక్తిగత నిధులు నా వ్యక్తిగత నిధులు ఖర్చు పెట్టి నేను ఆ ట్యాంక్ పూర్తి చేయితే అది ఓపెన్ చేసి దాన్ని ఎదుర్కొంటా నుంచి డెవలప్మెంట్ గురించి మాట్లాడే పరిస్థితి మనం చూసాం. ఆ ట్యాంక్ ఓపెన్ చేసి మీ అభివృద్ధి ఏ విధంగా ఉంటుందంటే, యనమల రామకృష్ణ గారు అభివృద్ధి నలభై ఐదు సంవత్సరాలు బట్టి ఈ తుని నియోజకవర్గ ప్రజలు ప్రత్యేకంగా చూస్తున్నారు, గమనిస్తున్నారు మిమ్మల్ని. వేరే తుని మండలం, కోటనందూరు మండలం లేదా తొండంగి మండలం, తుని టౌన్ గురించి ఏం మాట్లాడను నేను, మీ గ్రామం గురించే మాట్లాడతాను నేను. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చే వరకు కూడా మీ సొంత గ్రామంలో ఒక్క స్కూల్ లేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి స్కూల్ శాంక్షన్ చేశారు ఫిఫ్త్ టు టెన్త్ వరకు. స్కూల్ శాంక్షన్ చేస్తే బిల్డింగ్ శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు దాకా ఆ స్కూలు ఒక కొట్టుగదులు లాంటి దాంట్లోని, పూరిపాకల లాంటి దాంట్లోని నడుస్తుంది. ఈరోజు కూడా దాంట్లోనే నడుస్తుంది. ఏవీ నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే నాడు నేడులో భాగంగా ఒక హై స్కూల్ కట్టి పూర్తి చేశాం. కానీ మేము ఓపెన్ చేయలేదు, కంప్లీట్ చేసేసాం. ఎలక్షన్ కోడ్ రావడంలో మేము ఓపెన్ చేయలేదు స్కూలు. కానీ నువ్వు ఓపెన్ చేస్తే ఆ పేరు ఎక్కడ మాకు వస్తుందో అని చెప్పేసి సంవత్సరం నుంచి ఆ స్కూల్ ఓపెన్ చేయలేదు. ఈరోజు కూడా ఆ పిల్లలు ఆ కొట్టు గదిలో మగ్గిపోతున్నారు. మీ గ్రామంలో మీ సొంత ప్రాంతంలో ఉన్న ప్ర ప్ర పిల్లలు, నీ సొంత ఊర్లో ఉన్న పిల్లలు, నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆన్లైన్ వీళ్ళని ఏకవచన సంబోధన కాకుండా ముందు వెళ్ళి ఆ స్కూల్ ఓపెన్ చేయండి దయచేసి. ఎందుకంటే ఫర్నిచరు, డిజిటల్ లైబ్రరీలు, డిజిటల్ క్లాస్ రూమ్లు అన్నీ పూర్తయిపోయింది స్కూల్ అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నీ సొంత ఊరు ఏవి నగరంలో కట్టిన స్కూల్ అది. పిల్లలు మగ్గిపోతున్నారు పూరిపాకల్లోని కళ్యాణ మండపంలోని చదువుకుంటా. నువ్వు ఈ నియోజకవర్గ డెవలప్మెంట్ గురించి సొల్లు కబుర్లు చెప్తుంటే ఈ నియోజకవర్గ ప్రజలు ఆలకించాలి. ఎందుకంటే నీతో పాటు రాజకీయం మొదలెట్టిన వాళ్ళు చాలామంది రాలిపోయి ఉంటారు, లేదా వయసు పడిపోయి పైబడిపోయి ఉంటుంది. ఇప్పుడు అంతా యువత యువకులు, ఈ యువకులకి ఏం తెలియదు కదా, నేను ఏ సోది చెప్పినా ఏ సోలు చెప్పినా నమ్మేస్తారు కదా అని చెప్పేసి నువ్వు ఏదో ఒకటి చెప్పేస్తా ఉండొచ్చు. తుని ప్రజలు అంత అమాయకంగా ఏం లేరు, అంతా గమనిస్తున్నారు. కంగారు పడకండి, అంతా గమనిస్తున్నారు తుని ప్రజలంతా. తునిలో ఏం జరుగుతుందో, తుని నియోజకవర్గంలో ఏం జరుగుతుందో అంతా గమనిస్తున్నారు. పెద్దలు రామకృష్ణ గారు కంగారు పడకండి. ఇంకా మాట్లాడాలంటే చాలా చెప్పొచ్చు నేను. కానీ ఇంకొక మాట, ఎన్నికల్లో మేము మేనిఫెస్టో, తుని నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో తయారు చేశారు. మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. తీర ప్రాంత ప్రజలు, తీర ప్రాంత ప్రజలందరినీ కూడా మోసం చేశారు మీరు. ఏ రకంగా మోసం చేశారు తెలుసా? పరిశ్రమల నుంచి ఒక రేషన్ కార్డుకి పదిహేను వేలు నేను ఇప్పిస్తాను, నాది బాధ్యత. ఒక రేషన్ కార్డుకి పదిహేను వేల రూపాయలు పరిశ్రమల నుంచి నేను ఇప్పిస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు ఆ ప్రజల దగ్గర రేషన్ కార్డులు అన్నీ కలెక్ట్ చేశారు. మీ పార్టీ కార్యకర్తలను ఉపయోగించి, నాయకులను ఉపయోగించి, తీర ప్రాంత ప్రజలందరి దగ్గర అని. మరి సంవత్సరం అయిందే, మరి ఒక రేషన్ కార్డుకి పదిహేను వేల రూపాయలు మీరు ఇప్పించాలే ఆ పరిశ్రమల దగ్గర నుంచి? ఆ మాటలు చెప్పి మీరు ఆ ప్రజలను ఉపయోగించుకున్నారే, మరి ఎందుకు ఇప్పించలేకపోతున్నారు మీరు? అంటే మీరు ప్రజలను మోసం చేసినట్టే కదా. ఏదో చెప్పేద్దాం, ఏదో అసత్యం మాటలు మాట్లాడేద్దాం, అసత్యం మాటలు మాట్లాడేస్తే ప్రజలు నమ్మేస్తారు అని రకరకాల మాటలు. ఒకరంటారు వెయ్యి మంది పారిశ్రామికవేత్తలను తయారు చేస్తానని ఒకసారి అంటారు, ఇంకోసారి తుని హైటెక్ సిటీ చేస్తానంటారు. లేదు మీ మహానాడులో తీర్మానాలు ప్రముఖంగా ప్రచురితం ఈ నాలుగు రోజుల్లో సోషల్ మీడియాలో ఒక నాయకుడు ఒక తీర్మానం, అండర్ పాస్ అని ఒకరు, డ్రైనేజ్ సిస్టమ్ అని ఒకరు, డబల్ రోడ్స్ అని ఒకరు, ఇరిగేషన్ వర్క్స్ అని ఒకరు తీర్మానాలు. ఇదో తంతు. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాలు బట్టి మేము చూస్తున్నాం. నలభై ఐదు సంవత్సరాలు అంటే నలభై ఎనిమిది సంవత్సరాల వయసు, పోనీ ఇరవై సంవత్సరాలు బట్టి చూస్తున్నాం. పోనీ నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ అయింది, ఇరవై సంవత్సరాలు బట్టి చూస్తున్నాం. మాకు ఓ ఊహ వచ్చిన కాడి నుంచి, రాజకీయ పరిజ్ఞానం వచ్చిన కాడి నుంచి ప్రతిసారి ఇదో తంతది. ఇవాళ కొత్తగా జరిగేది కాదు తీర్మానాలు అవన్నీ. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నాడు. ఈ తంతు కంప్లీట్ చేయాలంటే ఎప్పుడో కంప్లీట్ చేయొచ్చు ఆయన. తుని ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టడం అన్నమాట దాని పేరు. తుని ప్రజల అమాయకులు. ఆయన దృష్టిలో ఆయన అనుకుంటున్నాడు ఏదో ఆయన సొంత బలం మీద గెలిచేస్తానండి. కూటమి లేకపోతే ఇంకో పదిసార్లు నువ్వు పోటీ చేసినా ఈ తుని నియోజకవర్గంలో నువ్వు గెలవలేవు. కూటమి లేకపోతే నీ కుటుంబం కానీ నువ్వు కానీ కూటమి లేకపోతే తుని నియోజకవర్గంలో గెలిచే పరిస్థితి లేదు. నీ గురించి తుని ప్రజలందరికీ కూడా తెలుసు, నీ దుర్మార్గాల గురించి కూడా తెలుసు, నువ్వు ఏ రకంగా పోలీసులను ఉపయోగించుకుని పరిపాలన చేస్తావో కూడా తెలుసు. తుని ప్రజలకు అన్నీ అలవాటే. దయచేసి పెద్ద తరహాగా ఈ రోజన్నా ఇంత వయసు వచ్చింది, మనకి ఆరోగ్యం కూడా సహకరించలేదు సహకరించట్లేదు. ఇంకా ఆరోగ్యం గురించి బయట మాట్లాడేది కాదు, మళ్ళీ రోజు ప్యాంట్లు మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ప్రతి గంట రెండు గంటలకి. అవి మాట్లాడి కాదు, ఎందుకంటే మనం మా ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని వాడి వీడు అన్నాడు కాబట్టి నేను ఏదో మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి కొద్ది పెద్ద మనిషిలాగా, పెద్ద తరహాగా బిహేవ్ చేయమని రామకృష్ణ గారిని కోరుకుంటూ, నువ్వు ఈ తుని ప్రజలకు కానీ లేదా తుని పార్టీ నాయకులకు కానీ మీరు ఏది ఇస్తే అదే మీకు తిరిగి వస్తుంది, ఖచ్చితంగా చెప్తున్నాను ఈ మీడియా ముఖంగా. ఈరోజు మీకు అధికారం వచ్చింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ, పెద్ద నాయకులందరినీ కూడా జైలు పాలు చేశారు, అందరినీ అరెస్ట్ చేశారు. నా తర్వాత స్థాయి ఉన్న నాయకులందరినీ కూడా అరెస్ట్ చేశారు, పెద్ద నాయకులందరినీ కూడా పుట్ట అన్యాయంగా అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో ఒక లైక్ పెడితే అరెస్ట్ చేశారు, లైక్ కొడితే అరెస్ట్ చేశారు. ఎప్పుడో రెండు వేల పదిహేడులోనూ పద్దెనిమిదిలోనూ లైక్ కొట్టేటట, ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. అలాంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏదో చిన్న చిన్న కార్యకర్తలను లేకపోతే గ్రామంలో ఉన్న వాళ్ళని కాదు, నాయకుల్ని, నా తర్వాత స్థాయి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని. మీరు ఏది ఇస్తే మీకు అదే వస్తుంది. ఇవాళ నన్ను అరెస్ట్ చేస్తే రేపు నిన్ను అరెస్ట్ చేస్తాను. రోజు నేను లోపలికి వెళ్తే రేపు నువ్వు లోపలికి వెళ్తావు, ఏ అనుమానమే లేదు. మళ్ళీ అక్కడ ప్యాంట్లు మార్చుకోవడం కుదరదు. Thank you.